కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చే త్రయోదశి తిథిని నవగ్రహ త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. అంటే సంపూర్ణంగా నవగ్రహాలను ప్రసన్నం చేసుకునే అద్భుతమైన తిథి కాబట్టి దీన్ని నవగ్రహ త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. అందుకే కార్తీక బహుళ త్రయోదశి, నవగ్రహ త్రయోదశి రోజు నవంబర్ పదిహేడవ తేదీ సోమవారం రోజు ఎవరైనా సరే దగ్గరలో ఉన్న దేవాలయంలో నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. సూర్యగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఆరు ప్రదక్షిణలు చేయండి. చంద్రగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు పదహారు ప్రదక్షిణలు చేయండి. కుజగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు పదమూడు ప్రదక్షిణలు చేయండి. బుధగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై మూడు ప్రదక్షిణలు చేయండి. గురుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై నాలుగు ప్రదక్షిణలు చేయండి. శుక్రగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై ఆరు ప్రదక్షిణలు చేయండి. శనిగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై ఐదు ప్రదక్షిణలు చేయండి. రాహుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై నాలుగు ప్రదక్షిణలు చేయండి.